దుఃఖమైన రైతు మరియు తెలివైన చిలుక. ఒకప్పుడు ఒక పేద రైతు ఉండేవాడు. అతని పొలం ఖాళీగా ఉండేది. అందుకే అతను చాలా దుఃఖంగా ఉండేవాడు. ఒక పచ్చని చిలుక ఎగిరివచ్చి అతని దగ్గర కూర్చుంది. ఆందోళన పడకండి నా మిత్రమా, నేను మీకు సహాయం చేస్తాను. చిలుక తన ముక్కుతో ఆపిల్ గింజలు తీసుకుని పొలంలో వదిలింది. రైతు వాటికి నీరు పోశాడు. చిలుక సహాయంతో చిన్న మొక్కలు మొలిచాయి. కొద్ది రోజుల్లోనే ఆ పొలం పచ్చగా, ఎర్రగా మెరిసే ఆపిల్స్తో నిండిపోయింది. రైతు ఆనందంగా చప్పట్లు కొట్టాడు. ఆపిల్స్ చెట్లపై మెరుస్తున్నాయి. చిలుక సంతోషంగా ఎగురుతూ ఉంది. ధన్యవాదాలు నా ప్రియమైన చిలుక, నన్ను కాపాడావు. రైతు ఆపిల్స్ను మార్కెట్లో అమ్మి ధనవంతుడు అయ్యాడు. రైతు మరియు చిలుక ఆపిల్స్ను గ్రామస్తులకు పంచారు. పిల్లలు నవ్వుతూ ఆపిల్స్ తింటూ ఆనందించారు. హుర్రా! ధన్యవాదాలు రైతుగారు. ధన్యవాదాలు చిలుక. పిల్లలకు బోధ: ఇతరులను సహాయం చేయడం అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. హాయ్ పిల్లలు, మీకు కథలు అంటే ఇష్టమా? మీరు ఎప్పుడైనా సూపర్ హీరోలు, ప్రిన్సెస్లు, జంతువులు లేదా ఫన్నీ రోబోలు గురించి కలలు కనారా? మరి వినండి, ఇప్పుడు మీ ఊహలు నిజమైన కథలుగా మా ఛానల్లో రావచ్చు. ఇలా చేయండి. కింద ఉన్న కామెంట్ బాక్స్లో మీ ఆలోచన లేదా కథ రాయండి. మీ కథను మేము అందమైన యానిమేటెడ్ వీడియోగా తయారు చేసి మీ పేరుతో ప్రచురిస్తాం. ఒకసారి ఊహించుకోండి, మీరు ఊహించిన సూపర్ హీరో స్క్రీన్ మీద ఎగురుతుంటే, మీరు సృష్టించిన ప్రిన్సెస్ కోటలో నృత్యం చేస్తుంటే, లేదా మీ రోబో రోజు కాపాడుతూ హీరోగా మారితే. అందులో మిగతా మధురమైన విషయం ఏమిటంటే, ఈ అద్భుతమైన కథ మీదే సృష్టి అని అందరికీ తెలుస్తుంది. అయితే పిల్లలు, ఆలస్యం చేయకండి. వెంటనే కామెంట్స్లో మీ కథ రాయండి. మనమందరం కలిసి మ్యాజిక్ క్రియేట్ చేద్దాం. మీ ఊహను అందరికీ కనిపించే ఒక అద్భుతమైన అడ్వెంచర్గా మార్చుద్దాం. మీ కథను కామెంట్స్లో రాయండి. త్వరలోనే మా ఛానల్లో మీ పేరు మెరిసిపోతుంది.